అధినేత వస్తున్నారంటే పార్టీలో అంతటా అలర్ట్, నా మాటే శాసనం అన్న రేంజ్ లో హవా సాగించారు. కనీసం అధినేత దర్శనం కావాలంటేనే అదేదో మహద్భాగ్యం అన్న రీతిలో ఉండేది. కానీ ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్ అయింది. పార్టీలో టికెట్ కోసం క్యూ కట్టిన రోజుల నుంచి బ్రతిమలాడి ఇస్తున్నా తీసుకోని పరిస్థితి. చివరకు బాస్ ను కూడా ప్రశ్నించే స్థాయికి వెళ్ళింది. కేవలం ఒక్క ఓటమితో గులాబీ దళపతి ఆ పార్టీ పడుతున్న కష్టాలు మీరే చూడండి.
కేసీఆర్ ఈ పేరు చెబితే నిన్నటి వరకు షేర్ అన్న పదం వినిపించేది. బీఆర్ఎస్ ఈ పేరు చెబితే తెలంగాణలో తిరిగేలేని పార్టీ అని చెప్పేవారు. కానీ ఇదంతా మూడు నెలల ముందు కనిపించిన సీన్. కానీ ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్ అయింది. గులాబీ జెండాలు తిరగబడుతున్నాయి. అధినేతను ప్రశ్నలతో ముంచేస్తున్నారు. ఒకనాడు బాస్ దర్శన భాగ్యం కలిగితే చాలు అనుకున్న వారే నేడు ప్రశ్నించే స్థాయికే వెళ్లారు. భారత రాష్ట్ర సమితి భవిష్యత్తు ఇప్పుడు అగమ్యగోచరంగా మారింది. పవర్లో ఉన్నప్పుడు చేసిన తప్పిదాలు నేడు పార్లమెంట్ ఎన్నికల్లో శాపంగా మారాయి. పార్టీకి ఒకనాడు కారు లోడ్ ఎక్కువై ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్న గులాబీ దండు ఇప్పుడు దండం పెట్టినా పార్టీ కోసం పనిచేసేందుకు ముందుకు రావడం లేదు. మూడు నెలల క్రితం వరకు గులాబీ బాస్ కేసీఆర్ మాటంటే నా మాటే శాసనం అన్న విధంగా ఉండేది. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. అధికారం కోల్పోయి పట్టుమని వంద రోజులు కూడా కాలేదు. అప్పుడే కారు మొత్తం ఖాళీ అయిపోతుంది. ఓడిపోయిన వారి సంగతి సరే సరే, ప్రభుత్వ వ్యతిరేకతలో గెలిచిన వారు సైతం హస్తానికి చెయ్యందిస్తూ స్నేహానికి సిద్ధమవుతున్నారు. అసలెందుకు ఈ పరిస్థితి అంటే, అధికారంలో ఉన్నప్పుడు పార్టీని నమ్ముకున్న వాళ్లను కాదని బడా వ్యాపారవేత్తలకు, సొంత సామాజిక వర్గాలకు, జంపింగ్ లీడర్స్కు పెద్దపీట వేయడం వల్లే ఈ దుస్థితి నెలకొందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. నాడు కేసీఆర్ అవసరం కోసం పార్టీలోకి చేర్చుకున్నారు. నేడు మా అవసరం కోసం పార్టీ మారుతున్నామని ఢంకా బజాయించి మరీ చెప్తున్నారు. పార్టీని పట్టించుకోకపోవడం, నమ్మిన కార్యకర్తలకు ప్రాధాన్యం ఇవ్వకపోవడంతో దాని ప్రభావం ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికల్లో స్పష్టంగా కనిపిస్తోంది. పార్టీ కష్టాల్లో ఉంది, కాపాడండి అంటే కనీసం కనికరం లేకుండా ససేమిరా అంటున్నారు నేతలు. సిట్టింగ్ ఎంపీలైనా రిపీట్ అవ్వండి అంటే మాకొద్దు మహాప్రభు అంటూ పారిపోతున్నారు. మరోవైపు సిట్టింగ్ ఎంపీలు బీబీ పాటిల్, రాములు వంటి వారు ఇక్కడ ఉంటూనే బీజేపీ బర్త్ ఖరారు చేసుకున్నారు. తాజాగా వరంగల్ అభ్యర్థిగా బీఆర్ఎస్ నుంచి పోటీలో దించాలనుకున్న ఆరూరి రమేష్ చివరి నిమిషంలో అనేక హైడ్రామాలతో డ్రాప్ అయ్యారు. అటు సికింద్రాబాద్ నుంచి సాయి కిరణ్ యాదవ్, మల్కాజ్గిరి నుంచి మల్లారెడ్డి తనయుడు భద్రారెడ్డిలు కన్ఫర్మ్ అనుకుంటే వారిప్పుడు సైలెంట్ అయ్యారు. ఇక చేవెళ్ల నుంచి సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి కాదనడంతో స్వామి గౌడ్, కార్తిక్ రెడ్డిలతో జరిపిన చర్చలు విఫలమయ్యాయి. దీంతో చేసేది లేక కాసాని జ్ఞానేశ్వర్ను బరిలోకి దించుతున్నారు. ఒకనాడు తన వారసురాలిగా అవకాశం ఇవ్వాలని కోరితే కనీసం కన్నెత్తి చూడని అధినేత నేడు కడియం శ్రీహరి వారసురాలిని పిలిచి మరీ వరంగల్ అప్పచెప్పారు. ఇష్టం లేకపోయినా మాలోతు కవిత, నామ నాగేశ్వరరావులకు సీట్లు కట్టబెట్టారని టాక్. ఇటు జహీరాబాద్లో అనిల్ది సైతం ఇదే వరుస.
ఒక్క ఓటమితోనే ఇలాంటి పరిస్థితి ఎదురైందా అంటే కాదు కాదు, దీని వెనుక చాలా కారణాలే ఉన్నాయని అంటున్నారు. ఇందులో ప్రధానంగా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని అనుభవించేందుకు సొంత కుటుంబ సభ్యులు గుర్తుకొచ్చారు. కష్టాల్లో మేము గుర్తుకు వచ్చామా అని చాలా మంది ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఏదైనా సాహసం చేయాల్సింది మేము కాదు, మీ కుటుంబం కదా అని నిలదీస్తున్నారట. అప్పుడు అనుభవించేందుకు ముందుకొచ్చిన కుటుంబం ఇప్పుడు బాధలు పంచుకునేందుకు రారా అని ప్రశ్నిస్తున్నారట. అందుకే ఓడినా గెలిచినా కేటీఆర్ కవితలను బరిలోకి దింపాలి, క్యాడర్కు భరోసా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారట. ఇలా ఊహించని ప్రశ్నలు సమాధానాలతో కంగుతిన్న గులాబీ బాస్ చేసేదేమీ లేక తన వారసుడిని సైతం రంగంలోకి దింపేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని నందినగర్ వర్గాల టాక్. మరోవైపు సొంత పార్టీ నేతల తీరు చూసి అధినేత మనసు నొచ్చుకున్నారట. మొన్న తాను అధికారం కోల్పోవడానికి ప్రధాన కారణమైన పార్టీలో ఒకటైన బహుజన్ సమాజ్తో దోస్తీ చేస్తున్నారు. ఇలాగైనా రెండు లేదా మూడు సీట్లలో పోటీ ఇవ్వొచ్చని పొత్తుల వైపు చూస్తున్నారట. నిన్నటి వరకు అధినేతను దేవుడన్నారు, షేర్ అన్నారు, మా పార్టీ దేవాలయం లాంటిదన్నారు. కానీ అదే నేతలు కష్టకాలంలో అండగా నిలవలేకపోతున్నారని పార్టీ క్యాడర్ సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. అయితే ఇందులో అధినేత చుట్టూ ఫ్యామిలీ కోటరీ తప్పిదాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. కారణాలు ఏవైనా కేవలం మూడు నెలల్లోనే ఇంతటి మార్పు వస్తుందని ఎవరూ ఊహించలేకపోతున్నారు.